దారా సింగ్ అని ఒక ఆయన ఉండేవాడు. ఆయనకు బైబుల్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. బైబుల్ కనబడితే చింపి ముక్కలు చేసి తగలబెట్టేసేవాడు. అయితే ఒక రోమన్ క్యాథలిక్ టీచరు అతనికి సువార్త చెప్పాలి, అతన్ని రక్షించాలి, దేవుని ప్రేమ తెలియచేయాలని అతన్ని కొంచెం చేరదీయటం దగ్గర తీయటం మొదలుపెట్టి అతనికి బైబుల్ ఇస్తా ఉంటే అతను ఎంత దగ్గర తీస్తుందో అంత విరోధంగా చేస్తూ ఉన్నాడు. అయితే ఈమె ప్రార్థన చేస్తూ ఉంది. ఒకరోజు ఆ వ్యక్తికి ఏం జరిగిందో తెలియదు కానీ గొప్ప మారుమనసు వచ్చింది. అతను ఒక తీర్మానం చేసుకుంటున్నాడు, ఇంకా నేను దేవుని కొరకు వాడబడాలి, ప్రభు కోసం సేవకి వెళ్ళాలని ఆశపడుతున్నాడు. ఈ లోపు అతను పుట్టినరోజు వచ్చింది. వాళ్ళ మేడం గారు అన్నారు, నువ్వు పుట్టినరోజు జరుపుకో, పుట్టినరోజు నీకు ఒక మంచి బహుమానం తీసుకొస్తానని చెప్పి ఆ మేడము కొంతమంది కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మేడాన్ని చూసి ఆ యవనస్తుడు పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు ఆమె సంచిలోంచి బైబుల్ తీసింది. ఈ లోపు ఆ పెద్ద ఆయన అన్నాడు, మీరు కనుక ఈ బైబుల్ ఆ అబ్బాయి చేతిలో పెడితే మీ రెండు చేతులు నరికేస్తారు. సంచిలో నా బైబుల్ తీసి గిఫ్ట్ గా ఆ అబ్బాయి చేతిలో పెట్టింది. అట్లా ఈ బైబుల్ ఎటు పట్టుకొని ఉంది, పెద్దది ఖడ్గం తీసి ఒక్కసారి కొడితే ఈ రెండు చేతులు ఇక్కడికి రెండు ముక్కలు తెగి కనబడి ఈ మొండి చేతిలోంచి రక్తం ఏర్లై పారుతుంది. ఆ దృశ్యాన్ని చూసి ఆవిడ అక్కడికక్కడ కుప్పకూలి చచ్చిపోయింది. భయంకరమైన హింస. బైబుల్ పట్టుకున్న ఆ అబ్బాయిని కొరడా తీసుకొని ఒళ్ళంతా వాసిపోయేటట్టు కొట్టారు. ఆ రాత్రే ఒక తీర్మానం చేసుకున్నాడు అబ్బాయి, ఆవిడలో మరణం నాలో జీవాన్ని పుట్టించింది కదా, నా కొరకు ప్రార్థన చేసింది కదా, ఇక నేను మిగిలిన ఆమె పనిని నేను పూర్తి చేయాలని ఆ బైబిల్ గ్రంథం తీసుకుని ఇంట్లోంచి బయటకు వచ్చి సువార్త మొదలు పెట్టాడండి. కాశ్మీర్ నుంచి విజయనగరం వరకు అద్భుతమైన సేవ చేశాడు ఆయన. దారా సింగ్ అనే వ్యక్తి సాధు సుందర్ సింగ్ గారి శిష్యుడిగా మారాడు. అనేకులకు సువార్తను ప్రకటించాడు. నా నిమిత్తమై హింస పడ్డవారు ధన్యులో. నీకు ఎప్పుడైనా హింస కలిగిందా? క్రీస్తు నిమిత్తమై హింస కలిగిందా?